దశ మహావిద్యల్లో భాగంగా కాళీమాత మహిమలు తెలుసుకుంటూ ఉన్నాం కదా. 20వ శతాబ్దంలో ఇద్దరు స్నేహితులు కామాఖ్యకు వెళ్ళి కొన్ని నెలల పాటు కఠోర సాధనలు చేసి అద్భుతమైన శక్తులు సాధించారు. అందులో ఒకరు ఒరిస్సాలోని కటక్లో నివాసం ఉంటూ సర్వజ్ఞుడన్న పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఇతను భూత భవిష్యత్ వర్తమానాల గురించి చెప్తూ ఉండేవాడు. అందరికీ ఆశ్చర్యం కలిగేది. విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేసిన జోగారావు గారు ఆయన బాల్యంలో, అంటే స్కూల్ విద్యార్థిగా ఉన్నప్పుడు వారింటికి సర్వజ్ఞుడు వచ్చిన సంఘటన గురించి తెలుసుకుందాం. ఆయన చిన్నప్పుడు వారింటికి చాలామంది యోగేశ్వరులు వస్తూ ఉండేవారు. వాళ్ళందరినీ కూడా ఆదరిస్తుండేవారు జోగారావు గారు తండ్రి గారు. ఒకసారి ఒరిస్సా నుండి సర్వజుణ అనే మంత్రవేత్త వచ్చాడు. ఏది అడిగినా చెబుతాడని ఆయన గురించి అందరూ అంటూ ఉండగా జోగారావు గారికి కూడా తెలుసుకోవాలనే కుతూహలం ఏర్పడింది. ఆ మర్నాడు లెక్కల పరీక్షకు సరిగా చదవలేదు. జోగారావు గారికి లెక్కలు సరిగా రావు. అందుచేత ప్రశ్నాపత్రం ముందే తెలుసుకుంటే పరీక్ష రాయటానికి సిద్ధం కావచ్చు కదా అనిపించింది ఆయనకి. దీంతో సర్వజుణం గారిని, తాతగారు రేపటి లెక్కలు పేపరు ముందుగానే చెబుతారా అని అడిగారు. అది ఎక్కడ ఉంటుంది అని అడిగాడు ఆయన. హెడ్ మాస్టర్ గారి వద్ద బీరువాలో ప్రశ్నపత్రాల కట్ట ఉంటుంది. బీరువాకు తాళం సీలు వేయబడి ఉంటుంది. రేపు ప్రొద్దున పరీక్షకు ముందు మాత్రమే తెరుస్తారు అని చెప్పారు జోగారావు గారు. అంతే, సర్వజనం కళ్ళు మూసుకున్నాడు. ఒక్క క్షణమాగి ఆ ప్రశ్నాపత్రం తన భాషలో లేదే అన్నాడు. ఆ రోజుల్లో అంతా ఇంగ్లీష్ మీడియం, మంత్రవేత్త కోమో ఇంగ్లీషు రాదు. అయినప్పటికీ ఆయన కష్టపడి అక్షరాలు కూడబలుక్కుంటూ తనకు రాని ఇంగ్లీషు భాషలోని ప్రశ్నాపత్రాన్ని మొత్తం చెప్పాడు. మర్నాడు సరిగ్గా జోగారావు గారికి అదే పరీక్షా పత్రం హాల్లో కనిపించింది. ముందే ఆ ప్రశ్నాపత్రం గురించి తెలుసుకోవటం వల్ల జోగారావు గారు పరీక్ష బాగా వ్రాశారు. ఆ తరువాత కొంతకాలానికి తనకంటే అధిక శక్తి సంపన్నుడైన ఒక మహాయోగి యొక్క ప్రభావాన్ని, జనాకర్షణను చూసి ఈర్ష్యపడి ఆయనపై తన శక్తిని ప్రయోగించాడు. ఆ యోగికి ఏమీ కాలేదు సరికదా, ఇతని శక్తి పూర్తిగా పోయింది. అసూయ ఫలితంగా తన ఇష్టదేవత సర్వజనో వద్ద నుండి వెళ్ళిపోయింది. మరొక సిద్ధుడు సర్వజనో కంటే గట్టివాడు, అధికమైన సిద్ధ శక్తిని ఆర్జించినవాడు. అతడు వస్తు సృష్టి చేసేవాడు. తనను తాను కృష్ణుని యొక్క అవతారంగా ప్రకటించుకున్నాడు. తన భార్యనేమో రాధాదేవిగా, మహాయోగేశ్వరిగా భావించుకున్నాడు. ఆయన ఉపన్యాసం చెప్తూ ఉంటే ఆకాశం నుండి వెన్నముద్దలు రాలుతూ ఉండేవి. ఆ దంపతుల పటాలను, విగ్రహాలను పెట్టుకుని పూజ చేస్తే వేడివేడి ప్రసాదాలు ప్రత్యక్షమయ్యేవి. లోక సహజంగానే కొన్ని వేల మంది భక్తులు తయారై ఆయన ఒక క్రొత్త దేవుడై కూర్చున్నాడు. దేశం మొత్తం మీద కొన్ని వందల దేవాలయాలు ఆ దంపతుల పేర నిర్మింపబడ్డాయి. వారి విగ్రహాలకు నిత్య పూజలు జరుగుతున్నాయి. కవులు అష్టోత్తర సహస్రనామాలు రాశారు, వారిపై పాటలు పాడుతూ ఉన్నారు. భక్తులు వారి పేర్లతో భజనలు చేస్తూ ఉన్నారు. గతానుగతిలో గతానుగతికో లోకః నలోకః పారమార్థికః అనే సూక్తి సార్థకమైనది. భాగవతంలో కాలాన్ని గురించి చెప్తూ పోతన గారు ఈ పద్యాన్ని రాశారు. వాయువశంబులై ఎగసి వారి దరంబులు మింట కూడుచున్ పాయుచునుండు కైవడి ప్రపంచము సర్వము కాలతంత్రమై పాయుచు కూడుచుండు ఒక భంగి చరింపదు కాలమన్నిటిన్ చేయుచునుండు కాలము విచిత్రము దుస్తరమెంత వారికిన్. అంటే ఆకాశంలో మబ్బులు కమ్ముకొని విడిపోతున్నట్లుగా కాలవశమై సమస్తము జరిగిపోతూ ఉంటుంది. కాలము ఎంత వారికైనా దుస్తరము. అవతారమూర్తులుగా పేరుగాంచిన ఈ దంపతులు కూడా ముందు సిద్ధుడు, తర్వాత అతని భార్య శరీర పతనమై కాలగర్భంలో కలిసిపోయారు. ఆనాటి భక్తులు ఇంకా కొందరు మిగిలి ఉన్నారు కనుక ఒక తరం పాటు వారిని స్మరిస్తూ వచ్చారు. భర్తృహరి తన శతకంలో చెప్పిన ఒక శ్లోకం విందామా? సారమ్యా నగరీ మహాన్ సంనృపతి సామంత చక్రం చ తత్తు పార్శ్వే తస్య చ సా విదగ్ధ పరిషత్తు తాః నింబాననాః ఉద్వృత్త సచ రాజపుత్ర నివః తే వందినహతాః కదాః సర్వం యస్య వశాదగాత్ స్మృతిపథం కాలయ తస్మై నమః. మహానగరాధిపులై సామంత దండనాథులు వంగి వంగి నమస్కారాలు చేస్తూ ఉండగా, వంది మాగదులు స్తోత్రాలు చేస్తూ ఉండగా, చామర గ్రాహిణులు వింజామరలు వీస్తూ ఉండగా, అఖండ భూమండలాన్ని పరిపాలించే చక్రవర్తి అయినా స్మృతి పదంలోకి వెళ్ళక తప్పదు. కాలప్రభావం అటువంటిది. కాలస్వరూపిణి అయిన కాళీ ప్రభావము అదే. ఉజ్జయిని కాళి గురించి ఒక అద్భుతమైన కథ ప్రచారంలో ఉంది. విక్రమార్కుడు పరిపాలిస్తూ ఉండగా ఒక మాంత్రికుడు ఆయన ఆస్థానానికి వచ్చాడు. రోజు ఒక పండు బహుకరించి వెళ్ళేవాడు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఒక రోజు పండు తీసుకుంటూ ఉండగా కింద పడిపోయింది. పగిలిన పండులో నుండి ఒక రత్నం కింద రాలింది. పరిశీలిస్తే అన్ని పండ్లలోనూ విలువైన రత్నాలున్నాయి. ఇంత విలువైన కానుకలు ఎందుకు ఇస్తున్నారు అని విక్రమార్కుడు ఆ యోగిని అడిగాడు. ఇతరులు సాధించలేని ఒక పని మీరు నాకు చేసి పెట్టాలని ఆ యోగి కోరగా సరే అన్నాడు విక్రమార్కుడు. కృష్ణ చతుర్దశి నాడు అర్ధరాత్రి వేళ ఆ మాంత్రికుడు విక్రమార్కుని కాళీ కాలయానికి తీసుకుని వెళ్లి కాళీ పూజ చేసి, శ్మశానంలో ఒక శవం చెట్టుకు వేలాడుతూ ఉంటుంది, దాన్ని తీసుకుని రావాలి, మధ్యలో శవాన్ని దించకుండా మాట్లాడకుండా మౌనంగా రావాలి అని అన్నాడు. ఈ నియమానికి అంగీకరించి విక్రమార్కుడు శ్మశానానికి వెళ్ళాడు. ఆ శవాన్ని తెస్తూ ఉండగా దానిని ఆవేశించిన బేతాళుడు కథ చెప్పాడు. అందులో ఒక చిక్కు ప్రశ్న వచ్చేలా చేసి దానికి తిరిగి సమాధానం తెలిసి చెప్పకపోతే తల పగులుతుంది అని హెచ్చరించాడు. ప్రజ్ఞావంతుడైన రాజుకు జవాబు తెలుసు కనుక చెప్పాడు. మౌన నియమం భంగమైంది కనుక బేతాళుడు మళ్ళీ వెనక్కు వెళ్ళాడు. రాజు మళ్ళీ శ్మశానానికి వెళ్ళడం, మళ్ళీ శవాన్ని తేవటం, శవం కథలు చెప్పటం, ప్రశ్నలు వేయడం ఇవే బేతాళ కథలుగా ప్రసిద్ధి చెందాయి. చివరకు ఒక కథలో జవాబు చెప్పలేని ప్రశ్న బేతాళుడు వేయడం, రాజు జవాబు చెప్పలేక మౌనంగా ఉండటం జరిగింది. అప్పుడు బేతాళుడు ఆ మాంత్రికుడు దుష్టుడని, ఒక మహాసిద్ధి కోసం నిన్ను కాళికి బలి ఇవ్వాలనుకుంటున్నాడని, ఆ పని నీవే చేసి ఆ మాంత్రికుని బలి ఇచ్చి ఆ సిద్ధశక్తిని పొందమని చెప్తాడు. విక్రమార్కుడు ఆ పని చేసి కాళీవరం వల్ల 1000 ఏళ్లు రాజ్యం పరిపాలించే వరాన్ని పొందాడు. బేతాళుడు ఆయనకు వశుడై యావత్ జీవితము సేవించాడు. తీవ్ర సాధనల ద్వారా కాళీభక్తులు మహాశక్తులు సాధించే వారు అనటానికి ఈ కథలు ఉదాహరణలు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ను ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్స్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.